Hello friends, గత కొద్ది రోజులుగా అయోధ్యలో రాబందులు గుంపులు గుంపులుగా కనిపిస్తున్నాయని చెప్పుకుంటున్న ఘటనలు వెలుగులోకి వస్తున్నాయి. కోతుల గుంపులు కూడా ఇక్కడ ఎక్కువగా కనిపిస్తాయని భక్తులు ఎక్కువగా చెప్పుకుంటున్న సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. ఈ విషయాలు మొదట్లో పుకార్లు మాత్రమే అనిపించాయి. మేము కూడా ఇది పుకారనే భావించాము. కానీ మేము ఈ విషయాలకు సంబంధించి పరిశోధించినప్పుడు చాలా అనూహ్య సంఘటనలు మాకు కనిపించాయి. ఇది వాస్తవానికి నిజమని మేము తెలుసుకున్నాం. ఈ విషయం తెలుసుకున్న అటవీ శాఖ కూడా అప్రమత్తమైంది. ఇన్ని సంఘటనల వెనుక కారణమేంటి? అవి సజీవ రూపంలో ఎక్కడికి వెళ్తున్నాయో తెలియదు. దేవుడేమన్నా వస్తున్నాడేమో అనుకున్నాం. అదే సమయంలో అయోధ్య రాబందు రాక చెడు శకునంగా మారుతుందని కూడా కొందరు అంటున్నారు. ఎందుకంటే భారతదేశంతో పాటు పాకిస్తాన్ వంటి దేశాలలో రామ మందిరంపై కుట్రలు జరుగుతున్నాయని మనందరికీ తెలుసు. అటువంటి పరిస్థితిలో ఈ వార్తలు భక్తులను, ప్రజలను కలవరపెడుతున్నాయి. ఇది చెడ్డ శకునం కాదు అంటే దేవతలు కూడా రావడం కరెక్ట్ కాదు అనే విషయం చెప్పాలి. అయితే ఇప్పుడు దేవతలు సజీవ రూపంలో అయోధ్యకు వస్తున్నారని చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించిన మరో సంఘటన గురించిన వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇది దానికదే ప్రత్యేకమైంది మరియు మీరు ఈ సంఘటన గురించి వివరంగా ఎవరూ విని ఉండకపోవచ్చు. ఒకసారి బజరంగబలి స్వయంగా అయోధ్యలో కనిపించాడని, ఆ తర్వాత ఈ సంఘటన అయోధ్య మరియు భారతదేశంలోనే కాకుండా ప్రపంచం మొత్తం చర్చనీయాంశమైందని మీకు తెలుసా? ఇది చాలా మందికి తెలియని ఒక ప్రత్యేకమైన సంఘటన. కాబట్టి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బజరంగబలి స్వయంగా అయోధ్యలో ప్రత్యక్షమైనప్పుడు ఆ రోజు ఏం జరిగింది? 150కి పైగా ఎన్కౌంటర్లు చేసిన ఇన్స్పెక్టర్లు కూడా ఎలా మతి కోల్పోయారు? పాకిస్తాన్ ఉగ్రవాదులలో కూడా బజరంగబలి రాక గురించి ఎందుకంత చర్చనీయాంశమైంది? అయోధ్యలో అసలేం జరిగింది? ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సంఘటనపై సినిమా కూడా తీశారు. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఇంతవరకు మా ఛానల్ని గనక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ కూడా నొక్కండి. అలా చేస్తే మా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వచ్చేస్తాయి. ఫ్రెండ్స్, ఈ సంఘటనపై సినిమా కూడా తీశారు. చివరిగా గత ఏడాది విడుదలై భారీ విజయాన్ని అందుకున్న ఆ సినిమా పేరు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది దాదాపు 1998. ప్రతిరోజు మాదిరిగానే హనుమాన్ ఘడి ముందు భారీ జనసందోహం కనిపించింది. జనం వస్తున్నారు, హనుమంతుని దర్శనం చేసుకుని వెళ్లిపోతున్నారు. అయితే హనుమాన్ గదిలో ఆగి ఉన్న జీపును పోలీసులు గుర్తించారు. ఈ గుడికి ఈ జీపులో ఎవరైనా దర్శనం కోసం వచ్చి ఉండవచ్చని, అందుకే జీపును పార్క్ చేసి లోపలికి వెళ్లి ఉంటారేమో అని పోలీసులు భావించారు. బహుశా అతను తిరిగి వస్తాడు అనుకున్నారు. కానీ గంట సేపు అయిపోయింది. తర్వాత 2 గంటలు గడిచాయి. కానీ ఇప్పటికీ ఆ జీపును తీసుకువెళ్లేందుకు ఎవ్వరూ రావడం లేదు. 2 గంటల తర్వాత పోలీసులు ఆ జీపును పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి ఆపై జీపును సోదా మిగతా సిబ్బంది చేత సోదా చేయించారు. ఆ జీపుకి మోటారు సమస్య వచ్చిందని తెలుసుకున్నారు.
ఆ తర్వాత ఈ మోటారును పరీక్షిస్తే దాని నుండి నీరు బయటకొచ్చింది. సాధారణంగా దీనిని తుళ్ళు అని కూడా అంటారు. ఆ మోటారు తెరిచినప్పుడు మోటారు లోపల ఏదో చెడు వాసన పౌడర్ లాంటిది వస్తుంది. పోలీసులకు ఏమీ అర్థం కాలేదు. వెంటనే ఎస్టీఎఫ్కి కాల్ చేశారు. ఆ సమయంలో ఎస్టీఎఫ్ బృందానికి ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రా నాయకత్వం వహిస్తున్నారు. అవినాష్ మిశ్రా 1982లో పోస్టింగ్ తీసుకున్నారు. 1985 నుండి 2019 వరకు ఎస్టీఎఫ్లో పనిచేశారు. అతని పేరు మీద 150 ఎన్కౌంటర్లు కూడా ఉన్నాయి. అవినాష్ మిశ్రా వచ్చి చూడగానే అది ఆర్డీఎక్స్ అని వెంటనే గుర్తించి చెప్పాడు. ఆర్డీఎక్స్ ఇప్పుడు అయోధ్య అంతటా వ్యాపించిందని ఎస్టీఎఫ్ బృందానికి అర్థం కావడానికి ఎక్కువ సమయం పట్టదు. వెంటనే మొత్తం అయోధ్యను అప్రమత్తం చేసి గంటలోపు అయోధ్యలోని 8 చోట్ల ఆర్డీఎక్స్ బాంబులను స్వాధీనం చేసుకున్నారు. ఈ సంఘటన ఆశ్చర్యకరంగా ఉంది. అంటే అయోధ్య మొత్తాన్ని ఒక్కసారిగా ధ్వంసం చేసేందుకు ఉగ్రవాదులు పన్నిన కుట్ర అనే విషయం అప్పటికే అందరికీ అర్థమైపోయింది. వెంటనే అన్ని బృందాలు సిద్ధంగా మారాయి. ఇది హనుమాన్ గఢీ సమీపంలో కనుక్కున్నారు కాబట్టి హనుమాన్ గఢీలో కూడా ఆర్డీఎక్స్ ఎక్కడో ఉంచారనే విషయం గురించి తెలుసుకున్నారు. ఎస్టీఎఫ్ బృందం వెంటనే హనుమాన్ గఢీ మొత్తాన్ని వెతకడం ప్రారంభించింది. కానీ చాలా శోధించిన తర్వాత కూడా టీం ఆ స్పాట్ను కనుగొనలేకపోయింది. ఆ బాంబులు ఎక్కడా దొరకలేదు. ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రా అలసిపోయి కూర్చున్నాడు. కానీ చాలాసేపటి తర్వాత ఎస్టీఎఫ్ బృందంలోని ఒక సభ్యుడు గుడి లోపలి నుండి బయటకు రావడం కనిపించింది. కానీ ఈ సభ్యుడు ఎప్పుడూ ఎస్టీఎఫ్ టీంలో లేడు. అవినాష్ మిశ్రా ఆ వ్యక్తిని పిలిచాడు. అయితే ఆ వ్యక్తి మాత్రం అతను పోలీసు బృందానికి చెందినవాడు కాదని తెలుసుకుని పారిపోవడం ప్రారంభించాడు. అయితే ఆ వ్యక్తి పూర్తిగా ఎస్టీఎఫ్ స్క్వాడ్ యూనిఫామ్లో ఉన్నాడు. ఇక ఎలాంటి ఆలస్యం చేయకుండా ఆ టీం వెంటనే అతన్ని పట్టుకుంది. అయితే అతనే ఉగ్రవాది అని తెలుసుకోవడానికి ఆ టీంకి ఎక్కువసేపు పట్టలేదు. ఆ ఉగ్రవాదిని పట్టుకోగానే ఆ ఉగ్రవాది నవ్వడం మొదలుపెట్టి, నువ్వు నన్నేమీ చెయ్యలేవు, నేనిప్పుడు హనుమాన్ గడి లోపల టైం బాంబును అమర్చాను, కాసేపట్లో అది పేలిపోతుంది అంటూ టైం చెప్పేసరికి ఆ పోలీస్ గడియారం వైపు చూస్తున్నాడు. ఇక ఇప్పుడు ఫైనల్గా ఒక్క నిమిషం మాత్రమే మిగిలి ఉంది. మీరేం చేయాలనుకుంటే అది చేయండి అనేసరికి వెంటనే ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రా హనుమాన్ గడి లోపలికి పరిగెత్తారు. ఎస్టీఎఫ్ బృందం హనుమాన్ గడిలోని ప్రతి మూలలో వెతికారు. కానీ అక్కడ అతనికి ఏమీ దొరకలేదు. ఇప్పుడు 20 నుండి 30 సెకండ్లు మాత్రమే ఉన్నాయి. అప్పుడు టీంకి నాయకత్వం వహిస్తున్న ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రా ఒక కోతిని గమనించాడు. ఆ కోతి వాటర్ కూలర్ మీద కూర్చుని ఏదో వస్తువుకు చెందిన తీగలు కట్ చేస్తూ కనిపించింది. ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రా ఈ వాటర్ కూలర్లో ఏదో ఉండవచ్చని అనుమానించారు. వాళ్ళు అక్కడికి వెళ్లేసరికి అక్కడ ఉన్న కోతులు ఈ వైర్లను వదిలేశాయి. అక్కడికి వెళ్లి తనిఖీ చేయడం కోసం ఆ పక్కనే ఉన్న ప్రసాదాన్ని కోతి వైపు విసిరాడు ఆ పోలీసు. కానీ కోతి ప్రసాదం తీసుకోకపోవడంతో అక్కడి నుంచి పారిపోయింది. వెంటనే ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రా వాటర్ కూలర్ దగ్గరికి వెళ్లమని సమీపంలోని బాంబ్ స్క్వాడ్ను కోరాడు. ఆ వ్యక్తి వాటర్ కూలర్ దగ్గరికి చేరుకోగానే అతను బిగ్గరగా అరిచాడు. దీని కారణంగా అక్కడ నిలబడి ఉన్న ప్రజలందరి దృష్టి ఆ వాటర్ కూలర్ పైకి వెళ్ళింది. ఇక అప్పుడు వాళ్లకు అర్థమైంది, కోతి కోస్తున్న వైర్లు అసలైన టైం బాంబ్వి అని అర్థం చేసుకున్నారు అవినాష్ మిశ్రా. అవినాష్ మిశ్రా వెంటనే ఆ కోతిని వెతకడానికి పరిగెత్తడం ప్రారంభించాడు. అలా వెతుకుతున్నప్పుడు అవినాష్ మిశ్రా కళ్ళు హనుమాన్ ఘడి శిఖరంపై పడ్డాయి. అక్కడ ఒక కోతి గుడి మీద ఉన్న కలశాన్ని పట్టుకుని కూర్చుంది. హనుమాన్ ఘడిని రక్షించడానికి స్వయంగా ఆ బజరంగ బలి కోతి రూపంలో వచ్చాడని టీం మొత్తం అర్థం చేసుకుంది. బృంద సభ్యులందరూ హనుమంతునికి సాష్టాంగ నమస్కారం చేశారు. ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రాతో సహా టీం సభ్యులందరి కళ్లలోంచి నీళ్లు తిరిగాయి. వెంటనే వాళ్ళంతా ఆ కోతికి చేతులు జోడించారు. అప్పుడు తనకు నిజమైన హనుమంతుని దర్శనం పొందినట్టు భావించాడు. ఇక కాసేపటికి ఆ చిన్న కోతి కూడా కనిపించకుండా పోయింది. ఆ రోజు చూసిన దృశ్యం ఇప్పటికీ ఏదో కలలా ఉందని అవినాష్ మిశ్రా స్వయంగా చెప్పారు. బజరంగబలి తన భక్తులను ఇలా రక్షించడానికి వస్తాడని ఎవ్వరూ ఊహించలేదు. ఇది తన జీవితంలో అత్యంత అద్భుతమైన సంఘటన అని అవినాష్ మిశ్రా చెప్పారు. అంటే బజరంగబలి స్వయంగా వచ్చి అయోధ్యను రక్షించడమే కాకుండా తన వందలాది మంది భక్తులను ప్రాణాలను కాపాడాడు అని అర్థం. ఇది నిజంగా అద్భుతమైన సంఘటన, నమ్మశక్యం కానిది, ఊహించలేనిది. ఈ సంఘటన ఆధారంగా తీసిన ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రా అనే మూవీలో కూడా కనిపిస్తుంది. గత సంవత్సరం 2023లో ఈ మూవీ రిలీజ్ అయింది. ఈ వీడియోలో మీరు చూసిన ఈ సంఘటన దృశ్యాలు కూడా ఈ సినిమాలోనివే. కాబట్టి స్నేహితులారా, ఈరోజు ఈ సంఘటన మీకు తప్పక చేరుతుందని మేము భావించాము. ఇప్పుడు ఈ సంఘటన గురించి మీరేమనుకుంటున్నారు? దేవుడనేవాడు అబద్ధం కాదు, నిజం అనే విషయం ఈ సంఘటన ద్వారా తెలుస్తోంది. మరి ఆ హనుమంతుడి భక్తులైతే మీరు జై హనుమాన్ అని రాయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.